మీటింగ్లలో మేము వచ్చి ఇలా మాట్లాడాల్సినటువంటి దౌర్భాగ్యం కలుగుతుందని నేను జీవితంలో ఊహించలేదు. 10 ఏళ్లుగా మనం మార్పు కావాలని కోరుకుంటున్నాం. నేను ఒకటి అడుగుతున్నా, ఏం అభివృద్ధి చేస్తామని చెప్తున్నా. ఈ రోజు నేను ఓపెన్ అవుతున్నా. నేను కూడా 2018 నుంచి ట్రెజరర్ ఉన్నా. నాకు విసుగు వస్తుంది అక్కడ ఉండి ఉండి, అరే మేము ఏం చేయలేకపోతున్నాం మేము మహాసభ ద్వారా. అట్లా అంటే మహాసభ ఏం చేసి జిల్లాలో చేస్తారు, మేము కార్యక్రమాలు, మరి దానికి ఉనికి మనకి. ఇంకా నేను ఎన్నోసార్లు ప్రశ్నించిన మహిళలు కొంతమంది ఒకళ్ళిద్దరు వాళ్ళు మా మీద దాడి చేస్తారు. ఇదే మహాసభకు ఉన్నటువంటి విలువ? నిజాలు మాట్లాడితే మా మీద దాడిలా? కొంతమంది ఈరోజు ఎలక్షన్ కమిటీలో మెంబర్లు ఉన్నారు, మా ఊర్లో మా మీదనే దాడి చేస్తారు, మా మీదనే కేసులు పెడతారు. అట్లాంటి వాళ్ళకి ఈరోజు ఎలక్షన్ కమిటీలో మెంబర్షిప్ ఇచ్చింది. ఈరోజు నేను చంద్రపాల్ అన్నని అడుగుతున్నా ఇక్కడి నుంచి, ఆయనకి ఏం అర్హత ఉన్నదని ఈరోజు ఎన్నికల అధికారిగా నియమించారు? అంటే మీరు అధ్యక్షులుగా ఉండి మీకు కావాల్సిన వాళ్ళకు కౌన్సిల్ మెంబర్లను రాసుకుంటారు, మీకు కావాల్సిన వాళ్ళకి ఎన్నికల అధికారిగా పెట్టుకుంటారా? కౌన్సిల్ లేదా దీనికోటి, కమిటీ లేదా దీనికోటి, మీకు పనిచేసే వాళ్ళకే పెట్టుకుంటారా? 10 ఏళ్ళైంది. ఏంటది? అది మీరు చెప్పారు కదా, నేను విన్నా. నేను ఒకటి చెప్తున్నా, ఇక్కడ రాజమౌళి అంకుల్ లేరా? మాజీ అధ్యక్షులు ఉన్నారు కదా. ఒక శంకారావు ద్వారా వైశ్యులందరినీ ఏకం చేసినటువంటి రోజులు ఉన్నాయి కదా, మరి వారిని ఎందుకు ఈ రోజు ఎలక్షన్ అధికారిగా పెట్టలేదు? ఆయన ఏకైక అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు చేసినటువంటి ఆయన ఎందుకు విస్మరించారు? అంటే మీ తప్పులకు ఒత్తాసలు వాడి డప్పులు కొట్టే వాళ్ళకు ఈ రోజు మీరు మీకు కావాల్సిన వాళ్ళ కమిటీలు వేసుకుంటారు. కనీసం శామన్న నా దగ్గరకు వచ్చి, ఏందమ్మా నువ్వు ఒక కార్పొరేషన్ చైర్మన్ గా వైశ్యులకు మాత్రమే, నువ్వు వివిధ కార్పొరేషన్లకు కాదు, వైశ్యురాలివి, వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నావు. ఈ రోజు commissioner election officer phone off పెడతాడు, మా ఫోన్లకు రెస్పాండ్ కాడు, మాకే ఒక ఓటర్ లిస్ట్ ఇయ్యమంటే ఇయ్యడంటే అది ఎన్నికలకు విరుద్ధం అంట. నేను అడుగుతున్న ఎన్నికలకు విరుద్ధం కాకుండా 10 ఏళ్ల నుంచి ఎందుకు ఎన్నికలు జరగలేదు? బైలాకు విరుద్ధంగా చేసినటువంటి ఎన్నిక ఎందుకు జరగలేదు ఇప్పటి వరకు 10 ఏళ్ల నుంచి? నేను ఇవన్నీ ప్రశ్నించొద్దు, నేను మహాసభలో ఉన్నా అయినా కానీ ఈరోజు బాధతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్య వైశ్యుల మనోభావాలను బలం చేకూర్చాలే తప్పించి కించపరచొద్దు, అందరం కోరుకున్నటువంటి మార్పు జరగాలి అని ఈరోజు నేను ముందుకు రావాల్సి వచ్చింది.
भैया किधर है भाई? लोकेशन पे है। एक मिनट, फोन आता था तुम्हारा।
ఇంతకు ముందు ఒక గంట కింద కూడా నేను ఇక్కడికి రావద్దు, ఈ గ్రూప్ మీటింగ్లలో నాకు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నా, కానీ వందలాది ఫోన్లు నాకు వస్తున్నాయి, వేల మంది మెసేజ్లు పెట్టింది, ఎందుకు బయటకు వచ్చి మాట్లాడతలేవు సుజాతమ్మ, అమరావతి నిన్నేమన్నా బెదిరించిందా అని అడుగుతున్నాను. అరే ఇంకా పుట్టలేదు నన్ను బెదిరించేటోడు.
ప్రతిపక్షాలు ఉన్నప్పుడే ఎవరికి భయపడలేదు. ఈరోజు అధికారంలో ఉన్నా, అది కూడా వైశ్యుల కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నా, నన్ను బెదిరించేటోడు ఎవడు పుట్టలేదు, పుట్టరు కూడా. ఎందుకంటే నాకున్న స్థానాన్ని నేను గౌరవిస్తా, నన్ను నా పక్కన ఉన్న వాళ్ళని నేను గౌరవిస్తా. కాబట్టి ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళే కేవలం ఓటర్లు ఎంతో మంది ఉన్నారో నాకైతే ఇక్కడ తెలియదు. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ చప్పట్లు కొట్టడం ముఖ్యం కాదు. ఒక్కొక్క ఓటర్ని ఒక్కొక్కరు ప్రభావితం చేసి జరిగినటువంటి 10 ఏళ్ల సమస్యలు, మన తెలంగాణ రాష్ట్ర ఆర్య వైశ్యులకు ఏం అన్యాయం జరిగిందో వివరించాలి. ఎందుకంటే నేను మాట అంటే, నేను మహాసభలో లేనప్పుడు కూడా 2013లో నేను జనరల్ సెక్రటరీగా కావాలి. ఈరోజు కసితో చెప్పట్లేదు, కసితో నేను మాట్లాడట్లేదు. అన్యాయం జరిగిన నేను ఆ రోజు అమరవాది లక్ష్మీనారాయణ గారు నాకు జనరల్ సెక్రటరీగా అపాయింట్మెంట్ ఇస్తే ఆ లెటర్ని చింపి పడేసి 2013లో ఎవరి మీద కోపం నన్ను తీసుకొచ్చి నా మీద. అప్పుడు ఆయన అధ్యక్షుడు కాదు, ఎప్పుడో మాజీ అధ్యక్షుడు. ఆ రోజు నన్ను మహాసభ కట్టెక్కనీయ అని చెప్పిండు. నన్ను ఎక్కనీయకపోతే నాకేం ఫరకపడదు, నేను బయట ఉండన్నా కొట్లాడతా, ఏడున్నా కొట్లాడతా. 5 ఏళ్ళు నన్ను మహాసభలకు రాకుండా చేసి, నిజాలను మాట్లాడితే ప్రశ్నిస్తే నన్ను మహాసభలకు రానియలేదు. 2018లో కూడా నాకు మళ్ళా మహాసభల కోశాధికారిగా ఇవ్వడానికి కోసం వేరే కారణాల చేత పిలిచి మరీ ఇచ్చింది. నేను దానికి సంతృప్తిగా లేదు.
एक मिनट भैया, एक मिनट भैया, दे रहे जल्दी, एक मिनट, एक मिनट।
ఎందుకంటే 2013లో జనరల్ సెక్రటరీ అవకాశం కోల్పోయినా 15లో నేను రాష్ట్ర అధ్యక్షురాన్ని కావాలి యాజ్ అన్ రూల్ ప్రకారం. మరి నాకు ఆ అవకాశాలు కోల్పోయేటట్టుగా చేసింది ఎవరు? ఈరోజు ప్రెసిడెంట్ నేనే ఇచ్చిన నీకు అని చెప్పుకునేటటువంటి అమరవాది లక్ష్మీనారాయణ గారికి నా సూటి ప్రశ్న, ఈరోజు నా అవకాశం ఎందుకు పడగొట్టిండన్నా మీరు? ఎప్పుడో అయిపోవాలి. మాజీలుగా మీరు రెండు రెండు సార్లు చేయొచ్చు. ఇప్పటికే 5 సార్లు రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు 5 సార్లు ఎన్నికలు జరిగితే 5 సార్లు అధ్యక్షుడిగా ఎన్నికలు అవుతుండే, 5 సార్లు రాష్ట్ర కార్యవర్గం ఏర్పాటు జరుగుతుండే. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఆసక్తితో మేము కూడా రాష్ట్రంలో కార్యవర్గంలో ఉండాలి, మేము కూడా పదవిలో ఉండాలని కోరుకునే వాళ్ళకి 10 ఏళ్ల నుంచి అవకాశం ఎందుకు కోల్పోయేటట్టు చేసింది? సరే, అభివృద్ధి అంటుండ్రు. నేను అడుగుతున్నా, మహాసభకు సున్నం వేసిండ్రా? జిల్లాలలో ఉన్నటువంటి ఇవన్నీ మాట్లాడితే బయటకు పోతే అసహ్యంగా ఉంటది, అయినా కానీ బాధతో మాట్లాడుతున్నాను.
అన్న, ర్యాపిడో తనకి ఫోన్ చేయరు, అక్కడ ఉన్నాడు.
2012లో నేను సున్నం వేయించిన మహాసభ ఇప్పటిదాకా సున్నం వేయలేదు.
చెప్పండి, ర్యాపిడో ఫోన్ చేయండి, మీకు నెంబర్ పెట్టిన చూడు.
సున్నం అంటే నా పెయింట్ కూడా అన్నట్టుంది.
ఆయన చేయండి, చేయండి, మీకు పెట్టిన.
మరి ఇంకేం అభివృద్ధి? జిల్లాలలో చిన్న చిన్న మండలాలు ఉన్న వాళ్ళు కోట్ల రూపాయలు కట్టి భవనాలు కట్టుకుంటున్నారు, అమ్మవారి దేవాలయాలు కట్టుకుంటున్నారు, అన్నదాన సత్రాలు నడుపుతున్నారు, లక్షల కోట్ల కొద్ది రూపాయలు పేద విద్యార్థులకు చదువుకొని ఇస్తున్నారు. మరి ఏ మీటింగ్ పెట్టిన వాళ్ళు ఏం చెప్తారంటే, సమర్థుడు ఉప్పల్ బగాయత్లో అమరవాది లక్ష్మీనారాయణ మాత్రమే 30-40 కోట్లు తెచ్చే సమర్థుడు, దాన్ని కట్టే సమర్థుడు అమరవాది లక్ష్మీనారాయణ. అంటే తెలంగాణలో ఉన్న ఆర్యవైశ్యులు అందరూ అసమర్థులా?
అవకాశం వస్తే ఎవరైనా లీడర్ అవుతారు. రేవంత్ రెడ్డి 2023కు ముందు 22, 23 ఎన్నికలప్పుడు కూడా ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారని అంటే టీఆర్ఎస్ వాళ్ళు నమ్మిండ్రా? నేను నమ్మినా. ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి గొప్పతనం వాళ్ళది, ఎవరికున్న కాన్ఫిడెన్స్ వాళ్ళది. కానీ ఇంకొకరిని కించపరిచే విధంగా ప్రతి అక్కడికి వచ్చిన వాళ్ళు భజన.